జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల్లోనే ఉంటున్న ఉంటారని అండ్ అలాగే నా ప్రజల మనిషిని, ఆ భయంతోనే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంటూ lakshmi parvathi గారు కొన్ని కీలకమైన కమెంట్స్ చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనిషి అని అండ్ అలాగే ఆయన ఆయనకి భయపడి ప్రజల్లో ఎక్కడికి వెళ్తారనే భయంతోనే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంటూ కూడా lakshmi parvathi గారు కొన్ని కీలకమైన కమెంట్స్ చేశారు. ఏ విధంగా చూడొచ్చు?
ముందు ఇవాళ చాలా బాధగా ఉందండి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు చనిపోయాక ఎన్నిసార్లు చెప్పినా మనం ఇంకా ఆయన చంపుతోంది ఆవిడ. సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డిని పొగడ్డం ఏంటి? జగన్మోహన్ రెడ్డికి గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఎన్టీ రామారావు గారు ఆశీస్సులు ఉంటాయి జగన్మోహన్ రెడ్డికి అంది ఆవిడ. ఆ రోజే అసలు ప్రజలకి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఆశీస్సులు ఉండడం ఏంటండి? జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్టీ రామారావు గారికి వరుసకి ఏమైనా కొడుకు అవుతాడా లేకపోతే మనవడవుతాడా? అసలు ఈవిడికి బుద్ధి ఉందా అసలు? జగన్ ఎవరు లక్ష్మీపార్వతికి అసలు ఇవాళ కూడా ఆవిడ ఆయన పొగడ్డం ఏంటండి? అసలు ఎందుకు నువ్వు ఆ పార్టీలో ఉన్నావు అసలు అర్థం కావట్లా. వయసు వచ్చింది కానీ ఆవిడకి బుద్ధి రావట్లా. హ్యాపీగా ఇంట్లో కూర్చుని పుస్తకాలు రాసుకోక లేదు మంచి సాహితీ సభలు చేసుకోవచ్చండి ఆవిడ. ఆవిడ మంచిగా చదువుకున్న వ్యక్తి, ఆవిడ సాహిత్యం వచ్చి ఆవిడకి, ఆవిడ సంస్కృతంలో తెలుగులో మంచి పండితురాలు కదా. మంచి పుస్తకాలు రాయొచ్చు, టీచ్ చేయొచ్చు, లేదు సాహితీ ఉపన్యాసాలు ఇవ్వచ్చు, సాహితీ సభలు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఆవిడ అసలు ఏం చెప్పిందండి, ఎన్టీ రామారావు గారి మ్యూజియం పెడతానంది. ఇప్పుడు మ్యూజియం కాదు, ఆయన్ని మ్యూజియంలో పెట్టినట్టు చేస్తోంది ఆవిడ. అంటే ఆయన చనిపోయాక కూడా ఆయన చంపేస్తోంది. ఇంకా ఏ మాయ మాటలు చెప్పి ఆయన జీవితంలోకి వచ్చిందో కానివ్వండి, ఆయన్ని లేకుండా చేసింది, ఆయన్ని జీవితమే లేకుండా చేసింది, ఆయన మాయ చేసి ఆయన మాయం చేసింది ఆవిడ. ఇప్పుడు ఈ కమిటీల కోసం ఈయన కమిటీలతోటి ఈయన సమావేశం అయ్యాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ సందర్భంగా ఏం మాట్లాడారని ఈవిడని అడిగితే, ఆ కమిటీలు బలోపేతం చేసుకోమన్నాడు ఆయన, డిజిటల్ బుక్ పెట్టాడు. అసలు ఎవరు ఈయన ప్రతిపక్ష నేత, అసలు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదు, ఈ ప్రభుత్వం భయపడి ఇవ్వట్లేదు. ఎవడికి భయపడి ఇవ్వట్లేదు? గతంలో వాళ్ళకి ఇచ్చింది ఎవరికి ఇవ్వాల. ఆవిడ చరిత్ర చూసుకుంటే కనుకైతే ఎవ్వరికి కూడా వాళ్ళు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు. కాకపోతే ఏంటంటే అక్కడ కూర్చోబెట్టారు అంతవరకే. కానీ ఏవి ప్రతిపక్ష నేత హోదాకు సంబంధించి వాళ్ళకి ఏం జరగల. మొత్తం హిస్టరీ చూసుకోమనండి.
ఆయన హైకోర్టుని కూడా ఆశ్రయించారు కదా మేడం, ప్రతిపక్షం.
హైకోర్టును ఆశ్రయించాడు, రెండోసారి ఆశ్రయించాడు. అసలు ఎలా ఇస్తారండి, ఎందుకు ఇస్తారు? ఆయన చెప్పిన మాటే కదా. మరి అది మాట్లాడరేం మీరందరూ? ఒక ఐదుగురిని ఇట్లా లాగేసుకుంటే మీ పరిస్థితి ఏంటి చంద్రబాబు నాయుడు అని అడిగాడా? అంటే పద్దెనిమిది మంది కంటే తక్కువైపోతే, అంటే ఐదు ఆరుగురు అంటే ఆరుగురిని తీసేస్తే పదిహేడు మంది ఉంటే నీకు ప్రతిపక్ష నేత హోదా రాదు అనేదే కదా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు.
అవును.
పైగా ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదంటే ఆ చంద్రబాబు నాయుడు వెళ్ళాడా అప్పుడు అని అడుగుతుంది. ఏదో భార్యను ఏదో అన్నట్ట, అందుకని ఆయన రావడం మానేశాడంటే ఈవిడ ఏం చేయాలండి? జై లక్ష్మీపార్వతిని ఒక మహిళగా ఉండి ఏమనాలి ఈవిడ్ని అంటే, భువనేశ్వరి గారిని తిట్టింది నీకేం బాధ లేదు, నువ్వు దాని గురించి ప్రస్తావించవు, ఎప్పుడో ఏదో అన్నారని అంటే మరి నువ్వు మహిళగా ఎందుకు ఇంకా అసలు నువ్వు నందమూరి లక్ష్మీపార్వతిని పెట్టుకోకు. అసలు నందమూరి కుటుంబంలో జరిగిన ఒక విషయానికి, నందమూరి తారక రామారావు గారి కూతురికి జరిగిన అవమానానికి నువ్వేం చేయాలి? నేను తల్లిని అంటావు కదా, తల్లి ఎప్పుడైనా కూతురికి అన్యాయం జరిగితే ఊరుకుంటుందండి? మరి ఈవిడ ఎందుకు నోరు మూసుకుంటుంది? ఇంకా ఆవిడ ఏదో ఎవరో ఏదో అన్నారట అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంది ఏంటి భువనేశ్వరి గారిని? తప్పు కదా. అందుకని ఆయన రాలేదంటే మిగతా ఎమ్మెల్యేలు వచ్చారు కదా అంటే దానికి సమాధానం చెప్పదు ఆవిడ. ఈయనకిట ఇచ్చేయచ్చుట ప్రతిపక్ష నేత హోదా. ఎలా ఇస్తారు అసలు? అంటే నువ్వు అడిగితే ఇచ్చేస్తారా? నువ్వు అడ్డగోలుగా మాట్లాడేస్తే వచ్చేస్తుందా? ఆవిడ ఇవాళ మాట్లాడినవన్నీ పచ్చి అబద్ధాలండి. ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఆవిడ అలాగ ప్రైజ్ చేస్తూ జగన్ టూ పాయింట్ ఓ అంటుంది, వచ్చాక ఒక్కొక్కటి తాటా తీస్తాడు, అంత భరోసా ఇచ్చాట కార్యకర్తలకు ఆయన. లాయర్లను పెట్టి కేసులు పెడితే ఆయన అండగా ఉన్నట్టు ఆయన. పాదయాత్రలకు సంబంధించి పాదయాత్ర ఎప్పుడు చేస్తాడో చెప్పట్లా. కాకపోతే ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళటం కదంటే ప్రజల్లోకి ఎందుకు వెళ్ళలేదు? ఏంటి మిర్చి యార్డ్కి వెళ్ళలేదా, లేకపోతే రెంటపాళ్ళకి వెళ్ళలేదా, లేకపోతే మరొక చోటుకి వెళ్ళలేదా అంటుంది. కానీ ఆయన ప్రజలతోటి మమేకం అయ్యాడు అని చెప్తోంది, కానీ ఆయన ఎప్పుడు మమేకం అయ్యాడో ఆవిడ విడమర్చి చెప్పలేకపోయింది. అసలు లక్ష్మీపార్వతిని మనం ఫస్ట్ ప్రశ్నించేది ఏంటంటే, మీరు నందమూరి లక్ష్మీపార్వతిగా ఉంటే ఉండాలనుకుంటే మీరు ముందు వైసీపీ వదిలేయండి. లేదు భువనేశ్వరి గారికి జరిగిన అన్యాయానికి మీరు జగన్మోహన్ రెడ్డిని నిలదీయాలి. ఎంతసేపు నన్ను నన్ను ఇబ్బంది పెట్టారు, ఎన్టీ రామారావు గారిని పదవీచ్యుతుని చేశాడని చెప్తోంది. కానీ ఎన్టీ రామారావు గారు పదవీచ్యుతుడు కావటానికి కారణం lakshmi parvathi. lakshmi parvathi వెన్నుపోటు పొడవడం వల్లే ఎన్టీ రామారావు గారు బాధతోటి చనిపోయారు నన్ను అడిగితే. దాన్ని చంద్రబాబు నాయుడికి ముడిపెట్టి చంద్రబాబు నాయుడిని బాధ పెట్టి ఇప్పటి వరకు మాటలు అంటూ ఉన్నది lakshmi parvathi. అసలు మొత్తం కథకంతా కూడా సూత్రధారి కావచ్చు, పాత్రధారి కావచ్చు, మొత్తం విలన్ అంతా కూడా lakshmi parvathi. ఆ రోజు ఆ రోజు ఏం జరిగిందో అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఇప్పుడు లేరు, చాలామంది చనిపోయారు పెద్దలందరూ. కాబట్టి ఇవాళ lakshmi parvathi ఎన్ని చెప్పినా ప్రజలు మరి ఎందుకు మిమ్మల్ని గెలిపించట్లేదు? మీరు అసలు ఏ మొహం పెట్టుకుని మీరు అసలు వైసీపీలో చేరారు? ఏ కాంగ్రెస్కి ఎగనిస్ట్గా తెలుగుదేశం పెట్టారో పార్టీ ఎన్టీ రామారావు గారు, మరి ఆయన సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డితో ఉన్నారుగా.
అండ్ ఇంకొకటి క్లియర్గా తెలుస్తున్నాయి అభివృద్ధులు కానివ్వండి, ఇవన్నీ కానివ్వండి, కావాలని అంటే అగేనెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం?
అంతే, అంటే ఇప్పుడు కళ్ళకు గంతలు కట్టుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారు? ఇప్పుడు నిద్రపోతున్న వాడిని లేపచ్చండి, నిద్ర నటిస్తున్న వాడిని ఏం చేస్తారు మీరు? ఇవన్నీ ఆ కేటగిరీకి వస్తాయి. అందుకని మహిళలందరూ కూడా, ఈవిడ కావచ్చు, రోజా కావచ్చు, శ్యామల కావచ్చు, వీళ్ళందరూ ప్రజల్లోకి వెళ్తే అప్పుడు తెలుస్తుంది ఆయన ప్రజల్లోనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన ఎప్పుడు లేకుండా ఉన్నాడు ప్రజల్లో అంటే ఇవన్నీ వెళ్ళి అక్కడ పైగా బ్యారికేడ్లు పెట్టేసి ఆయన్ని ఆపేస్తున్నారు, ఆయన చూసి భయపడుతున్నారు. ఎవడు భయపడుతున్నాడు? ఆయన వస్తే అక్కడ ఏ ఎవడు చచ్చిపోతాడో ఏమవుతుందని అది ప్రభుత్వం భయపడుతున్నది. అడ్డుకున్న వాళ్ళందరినీ, అధికారులందరినీ సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొచ్చి వాళ్ళ సంగతి తేలుస్తానంటున్నాడు. సంతోషపడిపోతుంది ఆవిడ, ఆనందపడుతుంది ఏంటో. అంటే ఇదే మీరు చెప్పేది జగన్ టూ పాయింట్ ఓ అంటే గుర్తుపెట్టుకోండి అందరినీ. అంటే ఎవరెవరైతే కేసులు పెట్టారో లేకపోతే ఎవరెవరైతే జైల్లో వేయబడ్డారో వాళ్ళ తరఫున ఈ అధికారులందరినీ వీళ్ళు మరి ఏం చేస్తారు అంటే అర్థం చేసుకోండి మీరు. కాబట్టి వీళ్ళు వస్తే జరగబోయేది రక్తపాతం, అందులో సందేహం లేదు. రాష్ట్రాన్ని వీళ్ళు అల్లకల్లోలం చేసి రాక్షస పాలన చేస్తారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కొత్తగా ఏంటో కలియుగం అంటే ఇదా ఏంటో అనుకున్నాను, ఈ పాలన వచ్చాక ఈ పద్నాలుగు నెలల్లో చూస్తున్నదే కలియుగం అంటే ఆయన పాపం కలియుగం గురించి చెప్తున్నాడు. అసలు అసలు మన హిందూ సంప్రదాయం అంటే తెలియదు, హిందుత్వం అంటే తెలియదు, పైగా నేను హిందువుని లేకపోతే ఏంటి హిందూ పరిరక్షకుడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరూ కలియుగం గురించి మాట్లాడతారు. కలియుగం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగిన పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పాలన, అప్పుడు జరిగిన అరాచకాలు అనేది ప్రజలకి బాగా తెలుసండి. ఏది ఏమైనా ఇవాళ lakshmi parvathi మాట్లాడింది చాలా అంటే నవ్వాల ఎడవాల అర్థం కాని స్థితిలో మాట్లాడుతున్నాం మనం. ఆవిడకి ఇప్పటికైనా జ్ఞానోదయం అయ్యి ఆవిడ ఇంట్లో కూర్చుంటే బాగుంటుంది. ఇలా జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ ఉంటే ఎన్టీ రామారావు గారి ఆత్మ ఘోషిస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే మేడం, నమస్తే.
Thank you.